11.
తర్వాత చెప్పు.
అయితే ఆ దూత భయపడకు, ఇదిగో నేను ప్రజలందరికీ కలగబోవు మహాసంతోషకరమైన సువర్తమానము తెలియజేయుచున్నాను, నీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు నీ కొరకై పుట్టి, ఈయన ప్రభు అయిన యేసుక్రీస్తు.
Very good.
లూకా 19:2 2:19. అయితే మరియా ఆ మాటలన్నీ తన హృదయములో భద్రపరుచుకొని తలపోసుకొని భద్రము చేసుకొని అంతటా ఆ గొర్రెల కాపరులు తమతో చెప్పబడినట్లుగా విన్న వాటిని కన్న వాటిని గూర్చి దేవుని మహిమ చేయుచుండు మహిమపరచుచు స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళిరి.
శ్రావ్య, దేశ శ్రావ్య, మత్తయి 1:18, 19, 20. శ్రావ్య.
మత్తయి సువార్త 1వ అధ్యాయం 18, 19, 20. యేసుక్రీస్తు జన్మము ఎట్లనగా, ఆయన తల్లి అయిన మరియా యోసేపు ప్రదానము చేయబడిన తరువాత ఆమె వారు ఏకము కాకమునుపు ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతి అయి ఉండెను. ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడు గనుక నీతిమంతుడై ఉండి ఆమెను విడనాడ అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడక ఉద్దేశించెను.
శ్రావణి, మత్తయి 1:21, 22.
మత్తయి సువార్త 1వ అధ్యాయము 21, 22, 23 వచనం. ఆమె ఏక కుమారుని కనెను, తన ప్రజలందరూ వారి పాపం ఆయన మూలంగా రక్షించును గనుక ఆయనకు యేసు అనే పేరు పెట్టెదను. ఇదిగో కన్యక గర్భమైన కుమారుని కనెను. కుమారుని కనెను, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టెదను అని ప్రభువు ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరు. నాతో ఇదంతయు జరిగిన ఇమ్మానుయేలు పెరిగినంతయు వాగ్దానము దేవుడు మనకు తోడై ఉండును.
ప్రణాళిక.